Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో మార్కెట్లో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. టమాటా హోల్సేల్లో పంతొమ్మిది అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. పచ్చిమిర్చి హోల్సేల్ నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. ఇక బీట్రూట్ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. పచ్చి అరటి హోల్సేల్ పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. ఉసిరికాయ హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. బేబీకార్న్ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై ఒకటి నుండి అరవై ఏడు. అరటి పువ్వు హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై, రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కాకరకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక చిక్కుడుకాయ హోల్సేల్ ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. క్యారెట్ హోల్సేల్ ధర ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ ధర నలభై ఐదు, రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. కొబ్బరి హోల్సేల్ అరవై ఐదు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. చామదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పది రూపాయలైతే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. మొక్కజొన్న హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. దోసకాయ హోల్సేల్ ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. సోయా ఆకులు హోల్సేల్లో పది రూపాయలు, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక మునగకాయ హోల్సేల్లో ఎనభై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి తొంభై నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కంద హోల్సేల్లో నలభై ఐదు, రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. మెంతి ఆకులు హోల్సేల్ పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర తొంభై ఒకటి, రిటైల్లో నూట ఐదు నుండి నూట పదహారు మధ్యలో ఉంది. ఇక అల్లం హోల్సేల్ అరవై ఏడు అయితే రిటైల్లో డెబ్బై ఏడు నుండి ఎనభై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. నిమ్మ హోల్సేల్లో యాభై తొమ్మిది, రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి మామిడి హోల్సేల్లో నలభై రెండు, రిటైల్కి వచ్చేసరికి నలభై ఎనిమిది నుండి యాభై మూడు. పుదీనా హోల్సేల్లో నాలుగు రూపాయలు, రిటైల్లో ఐదు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో ఎనభై రెండు, రిటైల్లో తొంభై నాలుగు నుండి నూట నాలుగు.
ఆవాల ఆకులు హోల్సేల్లో పన్నెండు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. గుమ్మడి హోల్సేల్ ఇరవై రూపాయలు అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. ఇక గోంగూర హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. పాలకూర హోల్సేల్లో పదమూడు, రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. చిలకడదుంప హోల్సేల్లో అరవై, రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత కూరగాయల ధరలు అయితే ఇలా ఉన్నాయి. తెలంగాణలోని రైతు బజార్లో వివిధ కూరగాయల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, ఆల్వాల్లో ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదమూడు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఏడు. దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై రూపాయలైతే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలైతే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి అయితే రైతు బజార్లో పదహారు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్ నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పదిహేను అయితే రైతు బజార్లో తొమ్మిది రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు, రైతు బజార్లో ముప్పై ఒకటి. ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలైతే రైతు బజార్లో కేవలం నలభై నాలుగు రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీర లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పద్దెనిమిది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై అయితే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే మనకి లభ్యమవుతుంది. ఇక తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదమూడు రూపాయలు. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు ఉంటే రైతు బజార్లో ఇరవై ఏడు.
దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో మనకి కేవలం పంతొమ్మిది రూపాయలకే లభ్యమవుతోంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదహారు. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు అయితే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై అయితే రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక నెక్స్ట్ ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు, రైతు బజార్లో డెబ్బై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఇక కీరా లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక తెలంగాణ ఆకుకూరల ధరలు హైదరాబాద్ మెహదీపట్నంలో ఈ రకంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదమూడు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఏడు. దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై ఉంటే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక అలాగే బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదహారు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు అయితే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు, రైతు బజార్లో ముప్పై ఒకటి. ములగకాడ లోకల్ మార్కెట్లో ఆరు రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం ఐదు రూపాయలు. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు ఉంటే రైతు బజార్లో పద్దెనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలుంటే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే లభ్యమవుతోంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్లో రైతు బజార్లో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో పదహారు అయితే రైతు బజార్లో పదమూడు. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక అలాగే కాకరకాయ విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో నలభై రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదమూడు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఏడు. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలే.
ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదహారు. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు, రైతు బజార్లో ముప్పై ఒకటి. ములగకాడ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో కేవలం నలభై ఐదు రూపాయలు. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో ఎనభై, రైతు బజార్లో డెబ్బై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. కీర లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో తొంభై అయితే రైతు బజార్లో కేవలం ఎనభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇక తర్వాత ఖమ్మం ఇల్లందులో ఈ రకంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. బెండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఆరు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు అయితే రైతు బజార్లో ముప్పై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో డెబ్బై ఆరు ఉంటే రైతు బజార్లో కేవలం డెబ్బై రూపాయలకే దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో యాభై నాలుగు అయితే రైతు బజార్లో యాభై. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం ఇరవై నాలుగు రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఆరు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో ఇరవై. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు ఉంటే రైతు బజార్లో కేవలం ఇరవై ఆరు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో నలభై నాలుగు, రైతు బజార్లో నలభై. అరటికాయ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. చిక్కుడు లోకల్ మార్కెట్లో వంద, రైతు బజార్లో తొంభై ఆరు. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు, రైతు బజార్లో కేవలం ముప్పై రూపాయలు. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ముప్పై నాలుగు, రైతు బజార్లో ముప్పై. కీరా లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఆరు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో నూట ముప్పై ఉంటే రైతు బజార్లో కేవలం నూట ఇరవై ఎనిమిది రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇవి తెలంగాణలోని కూరగాయల ధరలు, అంటే లోకల్లో ఇంకా మార్కెట్లో ఇలా ఉన్నాయి రైతు బజార్లో. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.